హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. సో ఈరోజు మా శ్రేయాంశి పాపకు వచ్చేసి గొబ్బిళ్ళు పెట్టిస్తున్నామండి. యాక్చువల్గా ఈ పండగ సీజన్లో గొబ్బిళ్ళు, బొమ్మల కొలువులు ఇలా పెట్టుకుంటూనే ఉంటారు కదా. ఈరోజైతే మా పొట్టిదానికి గొబ్బిళ్ళు పెట్టిస్తున్నాము. అండ్ వదిన గారు వాళ్ళ అమ్మాయిలు కూడా ఉన్నారు. ఇంకా అందరూ కలిసి సరదాగా పెట్టుకుంటారు కదా అని చెప్పేసి అయితే ఈరోజు అనుకున్నాం అనమాట. ఇది వచ్చేసి December 31 రోజు, సారీ 30 రోజు vlog అండి. కొంచెం లేట్ అయింది నాకు, ఒక 3 డేస్ పట్టింది పోస్ట్ చేయడానికి. ఇక్కడ చూసారా, ఫస్ట్ ఆవు పేడ కోసం అయితే మేము వచ్చాము. ఈ గొబ్బిళ్ళు మనకి ఆవు పేడతో చేస్తారు కదా, ఇంకా అందుకనేసి మా హస్బెండ్ అయితే ఇక్కడ ఆవు పేడ తీస్తున్నారు అనమాట. మా శ్రేయాంశి పాప కూడా నేను వస్తాను మీతోటి బయటకు అని చెప్పి గోల్ చేసి వచ్చింది. అయితే చూస్తుంది అనమాట మొత్తం అంతా, ఎందుకు మనం ఈ పేడ తీస్తున్నాము, ఏం చేస్తాము, ఇంకా అన్నీ కూడా ప్రశ్నలు వేస్తుందండి. అసలు చిన్నప్పుడు ఈ పండగ సీజన్ వచ్చిందంటే చాలు ఎంతమంది పిలిచేవారో గొబ్బిళ్ళకి. ప్రతిరోజు సాయంత్రం ఎవరో ఒకరు గొబ్బిళ్ళు పెట్టుకుంటున్నారు అని చెప్పేసి పిలిచేవారు. ఇంకా అందరం కలిసి వెళ్ళి సరదాగా అక్కడ ఆడుకుని వాళ్ళు ఇచ్చిన ప్రసాదము ఏదో ఒకటి ఇస్తారు కదండి గొబ్బిళ్ళు అంటే, పిల్లలకి గిఫ్ట్స్ పెన్నో లేదంటే రబ్బర్ బ్యాండ్సో అలా ఇస్తూ ఉంటారు కదా, అవి చూసుకుని మురిసిపోవడం, అవి తెచ్చుకుని ఆ రోజులన్నీ వేరు. ఇంక ఇప్పుడు అందరం పెద్దవాళ్ళం అయిపోయి ఇప్పుడైతే అసలు అలా పిలుపులు కానివ్వండి, గొబ్బిళ్ళు కూడా చాలా తగ్గిపోయాయండి. ఇదివరకు చాలామంది పెట్టుకునేవారు పండగ సీజన్ వస్తే, ఇప్పుడు చాలా తక్కువగా పెట్టుకుంటున్నారు నాకు తెలిసి. మరి ఇంకెక్కడైతే పువ్వులు తీసుకున్నాము. తర్వాత శనగలు నానపెట్టాను, అదే వాయనం ఇవ్వడానికి శనగలు పెట్టాను. ఇంకా శనగలు వేయడానికి అని చెప్పేసి ఏమన్నా తీసుకుందాము అని చూస్తున్నాను అనమాట. తాంబూలం, అరటిపండు, కొన్ని శనగలు పెట్టేలాగా ఒక చిన్న ప్లేటో చిన్న కప్పో చూద్దామని చెప్పేసి అయితే వచ్చామండి. మొత్తానికి నేనైతే ఒక ప్లేట్స్ తీసుకున్నాను చిన్న చిన్నవి. ఇక్కడ చాలా రకాలు ఉంటాయి మనకి కిచెన్లో కావాల్సినవి, ఏమైనా గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వడానికి దేవి చౌక్లో ఉంటుందన్నమాట, రాజమండ్రి దేవి చౌక్. స్పాచులాస్, పిల్లలు ఆడుకునే బొమ్మలు, మనకి ఇదిగోండి పీచులు, అంట్లు తోముకుంటారుగా ఆ పీచులు, ప్లేట్స్, పింగాణి ప్లేట్స్, గ్లాస్ ప్లేట్స్ చాలా రకాలు అయితే ఇక్కడ అవైలబుల్గానే ఉంటాయండి. సో నేను తీసుకున్నది చెప్పాను కదా, ఏదో సింపుల్గా పేరెంటం కోసం అని చెప్పి ఇదిగోండి ఈ బుజ్జి బుజ్జి ప్లేట్స్ అయితే నేను చూస్తున్నాను అనమాట. ఏవెంత ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది, నార్మల్వి తీసుకున్నానులేండి. ఇంకా వీటిలో అయితే నేను ఏం పెడదాం అనుకుంటున్నానంటే బ్లౌజ్ పీసు, తాంబూలం ఇవన్నీ ఏమో పెద్దవాళ్ళకి ఇలా పెడతాను, పిల్లలకైతే రబ్బర్ బ్యాండ్స్ ప్యాకెట్స్ అయితే కొందాం అనుకుంటున్నాను. సో ఇంకా తర్వాత ఇక్కడ కలర్స్ తీసుకోవడానికి అని చెప్పేసి ఆగామన్నమాట. ఎదురుగుండానే ఆపోజిట్లోనే కొంచెం ఫ్రంట్కి వచ్చేస్తే ఇక్కడ ఆపోజిట్లో మాకు కలర్స్ కనిపించాయండి. ఇంకా ముగ్గు వేద్దామని చెప్పేసి తీసుకుంటున్నాం. యాక్చువల్గా టైం అయితే చాలానే అయిందండి.
ఇంకా ముగ్గు చిన్న ముగ్గైనా పెడదాము, గొబ్బిళ్ళు పెట్టాలి కదా, ఇంకా కలర్స్ వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నార్మల్గా పెట్టి వదిలేయడం ఎందుకని కలర్స్ దగ్గర ఆగాం. ఎందుకు ఎలాగైనా సరే రేపు వచ్చి కొనుక్కోవాలి, ఎందుకంటే 31st happy new year wishes అయితే ముగ్గేస్తాం కాబట్టి. ఇంకా ఈరోజు అయితే ఈ కలర్ బాక్సెస్ ఒక్కొక్కటి 10 రూపీస్ అని చెప్పేసి అన్నారనమాట. కొన్ని కలర్ బాక్సెస్ అయితే నేను నాకు కావాల్సిన కలర్స్ అయితే నేను తీసుకున్నానండి. కలర్స్ చూడండి అది ఎంత బాగున్నాయో, చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది నాకైతే కలర్స్. మా శ్రీయాంశి పాప ఏమో అదే వేసేస్తాను ముగ్గు అని చెప్పేసి అందనమాట. నేను వేస్తానమ్మా కలర్స్ అని అడిగింది, బట్ నేనైతే <laughs> వేయనివ్వలేదండి దాన్ని. ఇంకా 10 రూపీస్కి చిన్న చిన్న కప్స్లో హాఫ్ కూడా లేవండి, కొంచెం క్వాంటిటీలో ఉన్నాయి, బట్ పర్వాలేదు మేము వేసే ముగ్గుకైతే సరిపోతాయి మాకు 31st నైట్కి. అలాగే గొబ్బిళ్ళకి కూడా ఈ కలర్స్ అయితే సరిపోతాయి మేము తీసుకున్నవి. ఇంకా ఇక్కడైతే పువ్వులు కూడా తీసుకున్నాము, పువ్వులు అలాగే తమలపాకులు, అరటిపళ్ళు, ఇంకా కావాల్సిన ఉంటాయిగా చెప్పానుగా, ప్లేట్స్, రబ్బర్ బ్యాండ్స్ పిల్లలకి ఇవ్వడానికి ఇవి కూడా తీసుకున్నాం అనమాట. మేము ఇంటికి వెళ్ళేసరికి 5 దాటిపోయింది. ఇంకా అత్తయ్య గారు వెంటనే ఈ గొబ్బిలు చేయడానికి అయితే కూర్చున్నారండి. ఆవు పెండ కొంచెం ఇలా తడి చేసుకుని మంచిగా దగ్గరికి ఇలాగా ఉండల్లాగా పెట్టేసుకోవాలన్నమాట. బొట్లు మనకి పసుపు, కుంకుమ, బియ్యం పిండితో బొట్లు పెట్టుకుని పువ్వులతో అలంకరించుకుంటే గొబ్బెమ్మలు అయితే రెడీ అయిపోతారు. మన అందరికీ తెలిసే ఉంటుందిలేండి, నార్మల్గా షేర్ చేస్తున్నాను. ఈ సంక్రాంతి సీజన్ వచ్చిందంటే నిజంగా ఇంటి ముందు ముగ్గులతోటి, గొబ్బిళ్ళతో, గొబ్బెమ్మలతోటి కలకల్లాడిపోతుందండి ప్రతి ఇల్లు కూడా. నెలగంట మొదలైనప్పటి నుండి నేనైతే చిన్నప్పుడు పెళ్ళికి ముందు మేమైతే ఖచ్చితంగా గుమ్మంలో ప్రతిరోజు ముగ్గు పెట్టుకునే వాళ్ళమండి. ఇంకా రోజు బుక్స్ మీద వేసుకుని కూడా ఈరోజు ఏం పెడదాం, ఈరోజు ఏం పెడదాం అని చెప్పేసి రోజుకు ముగ్గు అయితే పెడుతూ ఉండేదాన్ని. ఇంక ఇప్పుడు అంత ఓపికలే పోయాయండి, పండగలు వస్తేనే రంగులు, ముగ్గులు ఇవన్నీ కూడా. ఇంకా అందులోనూ పైన ఉంటాం కాబట్టి కింద పెడతారు డైలీ, కింద పోర్షన్స్లో రెంట్కుండే వాళ్ళైతే డైలీ పెడతారనమాట. సో మేమైతే ఏమైనా పండగలు వస్తే పైన పెట్టుకుంటాం, ఎందుకంటే పైన టైల్స్ కదండి, పెట్టినా అంత రోజు చాక్ పీస్తో పెట్టినంతగా ఏం ఆనందం చెప్పేసి. మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేశారండి, ఎందుకంటే టైం కూడా బాగా అయిపోయింది కదా అని చెప్పేసి మళ్ళీ ఫ్లోర్ అది ఆరదు కదా అని మొత్తం ఆ తడంతా కూడా తుడుస్తున్నారనమాట, ఇందాక కడిగిందంతా కూడా. ఇక్కడ ఈలోపు అత్తయ్య గారు అయితే పీట మీద చక్కగా పసుపు రాసి పద్మం వేసేసి మనకి గొబ్బిళ్ళు చేశారు కదండి, గొబ్బిళ్ళు పెట్టి వాటి మీద చక్కగా పువ్వులు పెట్టి అయితే అలంకరిస్తున్నారు. బంతి పూలు పెట్టి, చామంతి పూలు, బంతి పూలు పెట్టి అలంకరించారనమాట. బియ్యం పిండి, కుంకుమ ఇవన్నీ బొట్లు అయితే పెట్టారు. అసలు ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదండి గొబ్బిళ్ళు, చాలా బాగున్నాయి గొబ్బెమ్మలు, సారీ. ఇంకా రేపైతే మాత్రం మేము డిసెంబర్ 31 నైట్ నుండి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అవన్నీ కూడా రేపటి వ్లాగ్స్లో అయితే వస్తాయి. సో మిస్ అవ్వకుండా చూడండి. యాక్చువల్గా మధ్యాహ్నం టైం 2:30కి మన వ్లాగ్స్, కాకపోతే కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే ఈ మధ్యన కొన్ని పేరెంటాలని, బయటికి వెళ్ళాలని, సో ఇలాంటి ఈ ఇంట్లో ఈ కార్యక్రమాలని ఇవన్నీ వన్ బై వన్ జరుగుతున్నాయి అనమాట. ఫెస్టివల్ సీజన్ కదా, కొంచెం లేట్ అయినా సరే నేను అప్డేట్ ఇస్తాను, డైలీ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. సో ఫాలో అవ్వండి.
అంటే కొంతమంది అక్క నోటిఫికేషన్స్ రావట్లేదు, డైలీ పెట్టట్లేదా అని అడుగుతున్నారు. ఒకసారి చెక్ చేయండి, ఛానల్ విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. పోస్ట్ చేస్తాను ఏదో ఒక టైంలో, డైలీ పోస్ట్ చేస్తాను వీడియోస్ మ్యాక్సిమం. ఇంకా ఇక్కడ చిన్న పువ్వు అయితే వేస్తున్నామండి. నార్మల్గా ఇలా ఆకుల్లా వేసేసి ఫ్లవర్ వేస్తున్నాం అనమాట. ఇంతకన్నా వేయడానికి అయితే టైం లేదండి. స్టార్ట్ అయిపోతుంది, మేము ఇంకా రెడీ అవ్వలేదు, ఇలా ఉన్నాం. ఇంకా స్నానాలు చేయాలి, శ్రేయాన్షి పాప రెడీ అవ్వాలి, నేను రెడీ అవ్వాలా. ప్రసాదానికి అయితే బొబ్బర్లు నానబెట్టానండి, అది ప్రసాదం చేయాలి, ఇంత పని ఉందన్నమాట. అందుకనేసి ఇంకా ఇద్దరం కలిసి ఇలా మా హస్బెండ్ హెల్ప్ చేశారు కలర్స్ వేయడంలో. చిన్న పువ్వు అయితే వేసేస్తున్నాము. అయితే మా శ్రేయాన్షి పాప, మోక్ష, స్వీటీ వీళ్ళ ముగ్గురు ఏంటంటే మమ్మల్ని ఏం చేయనివ్వట్లేదు, మమ్మల్ని ముగ్గులు వేయనివ్వట్లేదు, కలర్స్ వేయనివ్వట్లేదు, పసుపులు రాయనివ్వట్లేదు, అసలు మా హెల్ప్ ఏమీ తీసుకోవట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారనమాట. మీరు వేద్దరు కానీ కొంచెం పెద్ద అయ్యాక మళ్ళీ మీరు వేస్తే అన్నీ పాడైపోతాయి, ఆగండి అని చెప్పి ఆపాము. వాళ్ళేమో డల్గా కూర్చున్నారు, వీళ్ళ చేత ముగ్గులు కలర్స్ వేయించలేదని చెప్పేసి. మొత్తానికి మా బుజ్జి ఫ్లవర్ ఇదండి, చాలా బాగా వచ్చింది కదా. మా శ్రేయాన్షి పాప చెరిపేసిందండి, స్నానం చేయించి టవల్ కట్టుకుని వస్తుంది అనమాట. టవల్ ఈడ్చుకుంటూ తిరిగి కొంచెం చెరిపేసింది. ఎంత కష్టపడేసినా చిన్నదైనా పెద్దదైనా పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉండడం వల్ల కొంచెం చెరిగిపోవడం కామనే కదా. అందుకనేసి నేను పైన ఎక్కువగా వేయను అనమాట. ఎప్పుడో పండగలు వస్తే తప్ప చిన్న ముగ్గు ఏదో పెట్టేస్తాం, స్టారో ఇలాంటివి ఏమైనా పెట్టేస్తాం అంతే డైలీ. ఇక్కడ పిల్లలు ఏమి చేయనివ్వట్లేదు మమ్మల్ని అని బాధపడ్డారని చెప్పాను కదండి. అయితే మా హస్బెండ్ ఇలా పువ్వు రేకలు అయితే అవసరం పడతాయి అన్నమాట గొబ్బిలు పెట్టుకున్నప్పుడు. ఈ పువ్వులన్నీ కూడా రేకలు చేయండి మీరు అని చెప్పేసి పువ్వులు ఇచ్చారు వీళ్ళకి. ఇంకా వీళ్ళైతే చక్కగా అన్నీ కూడా ఇలా రేకలన్నీ తెంపేసి ఇందులో వేస్తున్నారనమాట. కొంచెం వీళ్ళకి కూడా ఒక యాక్టివిటీ దొరికింది. ఇంకా నేనైతే స్నానం చేసి వచ్చేసాను. శ్రేయాన్షి బాబుకి అయితే మా హస్బెండ్ చేయించారు. స్నానం చేసి వచ్చేసి ఇక్కడ ప్రసాదం చేస్తున్నాను అనమాట. నార్మల్గా బొబ్బర్లు అయితే కుక్కర్లో పెట్టేసి వెళ్ళాను బయట ముగ్గేయడానికి. వీలోగా విజిల్స్ కూడా వచ్చేసాయి. బొబ్బర్లు అయితే మంచిగా ఇలా ఉడికిపోవాలి, మెత్తగా ఉడికిపోయిన తర్వాత వీటిని పోపు వేసేసుకుంటే సరిపోతుందండి. శనగలు అయితే ఇవి ముత్తైదువులకి ఇవ్వడానికి అని చెప్పేసి నానబెట్టేసి వాటర్ అంతా తీసేసాను. తీసేసి ఇలా ఒక దాంట్లో వేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఈ లోపు ఇక్కడ పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఏం లేదు, మినపప్పు, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, కొంచెం ఉంటే కరివేపాకు అయిపోయింది ఆ రోజు. సో ఇవన్నీ కూడా వేసేసి మంచిగా కాసేపు ఫ్రై చేసేయాలి, తడేమి ఉండకుండా. అంతే బొబ్బర్లు అయితే. ఇది అందరికీ తెలిసే ఉంటుందండి, ఇది కూడా చెప్పాలా అనుకోవద్దు. బట్ నేనేం చేశాను, ప్రసాదం ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను అంతే. ఇంకా శ్రేయాన్షి పాపకైతే పాలు కూడా కలిపి ఇవ్వాలి. ఇక్కడ కొంచెం స్టవ్ దగ్గర అయితే డిస్టర్బెన్స్ ఉంది, మార్నింగ్ పాలు పొంగిపోయాయి అనమాట. ఇంకా అది కొంచెం ఇగ్నోర్ చేయండి, ఓకేనా. అండ్ తర్వాత వచ్చేసి వేడి నీళ్ళు పెట్టానండి ఒక పక్కన, శ్రేయాన్షి పాప స్నానం కోసం అని చెప్పేసి వేడి నీళ్ళు పెట్టాను. దానికి మా హస్బెండ్ చేయిస్తానన్నారని చెప్పాను కదా. ఇంకా ఈ లోపు అయితే అమ్మ వాళ్ళు వచ్చారండి. అమ్మ వాళ్ళు వచ్చాక ఇదిగోండి శ్రేయాన్షి పాపకైతే బన్నీ రెడీ చేసింది అనమాట. డ్రెస్ వేసేసి ఇలాగా ఈ డ్రెస్ వేసుకుంది. అయితే క్రాఫ్ గుండు కదండి, ప్రస్తుతం మొన్న గుండు చేయించాం కదా రీసెంట్గా, జుట్టు ఉన్నప్పుడైతే బాగుండేది.
అంటే డిఫరెంట్గా ఏదైనా హెయిర్ స్టైల్ చేసేవాళ్ళం సింపుల్గా దానికి ఉన్న దాంట్లో. మొత్తానికి ఇప్పుడు కూడా బాగానే రెడీ అయిందండి శ్రీయాంశి పాప. ఇక్కడ నేనేంటంటే ఈలోపు గంగిరెద్దు వచ్చిందండి వీధిలోకి. అప్పుడే సంక్రాంతి హడావిడి మొదలైపోయిందనమాట. వీళ్ళ కోసం ఇలాగ బియ్యము ఇంకా మాకు వీలైనది ఏదో దానం ఇస్తున్నాము. శ్రీయాంశి పాప వీళ్ళందరూ కూడా కిందకు వచ్చి చూస్తున్నారనమాట ఆశ్చర్యంగా, గంగిరెద్దు వచ్చింది ఏంటి అనేసి. గొబ్బిళ్ళు స్టార్ట్ చేద్దాం అనుకునే లోపు ఈ పండగ హడావిడి చేస్తున్నట్టుగా ఇది రావడం చాలా హ్యాపీగా అనిపించిందండి మాకైతే. నెత్తిపైన ఫోన్పే పెట్టుకుంది చూడండి, ఫోన్పే స్కానర్ గంగిరెద్దుకి. నేను అక్కడ ఆ రోజు కూడా అంత అబ్జర్వ్ చేయలేదు, కానీ వీడియో చేస్తుంటే భలే నవ్వు వస్తుంది నాకు. నెత్తిపైన స్కానర్ పెట్టుకుని వచ్చింది చూడండి డబ్బులు వేయడానికి. ఇంకా మాకు వీలైంది అయితే మేము ఇచ్చామండి గంగిరెద్దు వాళ్ళకి. సో కాసేపు వాళ్ళు ఇక్కడ ఏవో పాటలు అవి పెట్టారనమాట. ఇంకా అప్పటికే చీకటి కూడా పడిపోయింది. సో ఇంక స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి ఇదిగోండి రెడీ చేసి పెట్టిన గొబ్బిళ్ళు అయితే ఇక్కడ తీసుకొచ్చి పెట్టేస్తున్నాము శ్రీయాంశి పాప చేత. అక్కడ ముగ్గు వేసాం కదండి, ముగ్గు పైన అయితే ఈ గొబ్బిళ్ళు పెడుతున్నాము. గొబ్బిళ్ళు అయితే మాత్రం ప్రతి ఆడపిల్లకి కూడా చాలా చాలా ఇష్టమైన ఒక వేడుకలా ఉంటుందండి. ఇది మెచ్యూర్ అవ్వకముందు చేస్తారు. నాకు తెలిసిన వరకు నేనైతే సింపుల్గా షేర్ చేస్తాను, పెద్దగా ఎక్కువ చెప్పను. కానీ నార్మల్గా మెచ్యూర్ అవ్వక ముందు ఆడపిల్లలందరూ కూడా చక్కగా పండగ సీజన్లో, సంక్రాంతి సీజన్లో నెలగంట స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే డిసెంబర్ మధ్యలో నుండి మనకి కనుమ రోజు లోపు సంక్రాంతి వరకు కూడా, ఇది సంక్రాంతి వరకు కనుమకు కాదు, ఇది చేసుకోవచ్చు అండి. కొంతమంది అయితే పండగలు 3 రోజుల వరకు కూడా చేసుకోవచ్చు అంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్తారు. సో ఆడపిల్లల చేత అయితే ఇలాగా మనం చక్కగా పట్టు పరికిని అది వేసి మంచిగా నగలు అవి పెట్టేసి సాయంత్రానికి ఇలాగా ఆవు పేడ తెచ్చుకుని మంచిగా స్నానాలు అవి చేసి మంచి బట్టలు కట్టుకుని ఇలాగ గొబ్బెమ్మలు చేసి వాటికైతే గొబ్బెమ్మలకి మనము పసుపు కుంకుమ అక్షింతలతోటి పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా కొంచెం బాగా పూజ చేసుకోవడం వచ్చుంటే మంచిగా చేసుకోవచ్చు. మా పిల్లలకైతే మా హస్బెండ్ ఉన్నారు కదా, ఆయన గౌరీ పూజ చేయించారనమాట ఈ పిల్లలకి చేత గొబ్బెమ్మలకి. సో అలాగా పూజ చేసేసుకుని గొబ్బిళ్ళ పాటలు ఉంటాయి కదండి, పాటలు పాడుతూ చుట్టుపక్కల పిల్లల్ని పిలవాలండి. మాకు ఇక్కడ ఏంటంటే ఈ ఏరియాలో ఈ మెచ్యూర్ అవ్వలేని ఆడపిల్లలు అంత పెద్ద ఎక్కువ లేరండి. ఉంటే పిలిచేదాన్ని, ఎక్కువగా లేరు అంతలాగా. సో ఇంకా నేను ఇంట్లో ఉన్న వాళ్ళే అనమాట. నలుగురు ఉన్నారు, కింద ఒక అమ్మాయి ఉంది, మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి, మా ఆడపడుచులు వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా పిల్ల, మొత్తం ఐదుగురు పిల్లలు ఉన్నారు, సారీ నలుగురు పిల్లలు ఉన్నారు ఆడపిల్లలు. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా తిరిగేచ్చలే, తప్పేం లేదు, మనం కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు మన పిల్లలతో పాటు చేసుకుని సరదాగా ఆడుకోవచ్చు అనమాట. నాకు మెచ్యూర్ అవ్వకముందు దాకా వెళ్ళి తిరిగేదాన్ని, కానీ నేను పెద్ద మనిషి అయిన తర్వాత కూడా నన్ను పిలిచేవారు అనమాట. సరదాగా పిలుస్తారు కదా, ఏముంది ఆడపిల్లలని పిలుస్తారు, రండి ఇలా గొబ్బిళ్ళు ఉన్నాయని కొంతమంది పిలిస్తే నాకు అక్కడికి వెళ్ళి తిరగడానికి నేను పెద్దదాన్ని అయిపోయానేమో, నేను తిరగాల అని చెప్పేసి షై ఫీలింగ్లా వచ్చేదనమాట. బట్ ఇప్పుడు అంత లేదు, అంటే కొంచెం ఆ ఏజ్లో అలా అనిపించేది. కానీ అందరూ తిరగచ్చండి, అమ్మాయిలు అందరూ కూడా చేసుకోవచ్చు. కానీ మెచ్యూర్ అవ్వకముందు మాత్రమే ఆడపిల్లలకి ఇంట్లో చేస్తారు. బట్ మనం ఎవరి దానికైనా వెళ్ళి ఆడుకోవచ్చు, తిరగచ్చు, అది తప్పేమీ లేదు.
సో ఇక్కడైతే ప్లేట్స్లో అయితే శనగలు వేసేసుకున్నాను. వేసేసుకుని ఇలాగ తమలపాకులు, అరటిపండు ఇంకా అన్నీ లెక్కగా పెట్టుకోలేదండి. కింద వాళ్ళని పిలిచాం కానీ ఎవరు వస్తారో రారో తెలియదు. ఇంకా అందరికీ కూడా అందుకనేసి అరటిపళ్ళు మళ్ళీ సరిపోని ఒక్కొక్కటి వేస్తున్నానండి. అంతకు మించి ఏమీ లేదు. మళ్ళీ దీనికి కామెంట్స్ పెట్టకండి, బ్యాడ్ కామెంట్స్. లేదంటే రెండే వేసేదాన్ని. ఒక 12 మందికి అయితే అలా ముత్తైదువులకి ఇవ్వాలన్నట్టుగా, అదే 12 మందికి ఇవ్వాలన్నట్టుగా తాంబూలాలు అయితే రెడీ చేశాను అనమాట. ఈ లోపు అయితే ఇంకా అవన్నీ అలా పెట్టేసుకుని బయటకు అయితే వచ్చేసాము. ఇంకా వదిన గారు వాళ్ళు, మోక్ష, లాస్య, శ్రీయాంశి వీళ్ళందరూ కూడా రెడీ అయిపోయి పూజ చేసుకునేది ఇంకా వాళ్ళే పిల్లలే కాబట్టి మా శ్రీయాంశి పాప అన్నీ లాగేస్తుందండి. కుంకుమ అది సరిగ్గా వెయ్యదు, ఇంక ఇష్టం వచ్చినట్టుగా దేవుడి మీద వేసేస్తుంది అనమాట. అందుకనేసి దాన్ని నేను ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. మోక్ష వాళ్ళు అయితే కొంచెం చేసుకుంటారు, పర్వాలేదు. దీనికి ఇంకా ఇంకొక 2 ఇయర్స్ అలా పోతే దీనికి కొంచెం అన్నీ తెలుస్తాయి. కూర్చుని ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి దానికి తెలుస్తాయి. బట్ ఇప్పుడు తెలియదు కాబట్టి నేనే ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను అనమాట. సో శ్రీయాంశికి అయితే ఫస్ట్ గొబ్బిళ్ళు పెట్టించేసరికి దానికి 8వ నెల అనుకుంటా అండి వచ్చింది, 8th month వచ్చింది, గొబ్బిళ్ళు పెట్టించామన్నమాట. చాలా చిన్నగా ఉండేది అప్పుడు కూడా ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకుని చేయించాను అనమాట. ఫస్ట్ గొబ్బిళ్ళు 8th మంత్లో జరిగాయి శ్రీయాంశి పాపకైతే. తర్వాత ఒక్క ఇయర్ అనుకుంటండి, ఒక ఇయరా ఒక 2 ఇయర్స్ అయితే చేయలేదండి. ఎందుకంటే ఒక సంవత్సరం మేము వేరే ఊర్లో ఉండడం, ఒక సంవత్సరం నాకు అడ్డొచ్చిందనమాట, ఇంట్లోకి రాకూడదు, పండగల్లో పెట్టిద్దాం అనుకున్నాను సంక్రాంతికి, బట్ అడ్డొచ్చేసింది అప్పుడు. సో ఇంక అప్పుడు చేయడం అవ్వలేదు. మ్యాక్సిమం దీనికైతే నేను పెట్టిస్తానండి, నాకు వీలైనప్పుడల్లా నేను మంచిగా ఎవ్రీ ఇయర్ కూడా పెట్టించాలని అనుకుంటున్నాను. ఆడపిల్ల ఉంటే నిజానికి ఆ కళే వేరు ఉంటుందండి. ఏదో ఒక ఫంక్షన్స్, ఏదో ఒక పేరెంటాలు జరుగుతూనే ఉంటాయన్నమాట. ఆడపిల్ల ఉన్న ఇంట్లో ఆ కళ వేరేగా ఉంటుంది నిజంగానే. సో మా హస్బెండ్ అంటున్నారనమాట, ఆడపిల్లలు ఉంటే ఇంత ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది చక్కగా. మనం ఏ పండగ వచ్చినా ఏమొచ్చినా ఏదో ఒక పేరెంటాలు ఫంక్షన్లు అనుకుంటూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉండొచ్చు, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే చాలు. ఇంకా మా పిల్ల అయితే మాత్రం అదే చేస్తానని చెప్పేసి నన్ను పక్కకి వెళ్ళిపోమని చెప్పిందండి. అందుకనేసి సర్లే అని పక్కకి వెళ్ళిపోయాను. ఇంకా అదే చేస్తుంది అనమాట. చూసారా, ఇంకెంతెంత కుంకుమ తీసేసి అలా వేసేస్తూ ఉంటుంది. మెల్లగా చేయవే మెల్లగా చేయవే అంటే అస్సలు వినదు. సో ఇంకా పోటీ పడి మరీ చేసేస్తుంది వాళ్ళకి, పక్కన వాళ్ళు చేస్తున్నారు కదా వాళ్ళకన్నా ఎక్కువ వేసేయాలి కుంకుమ అని పోటీ పడుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా కుంకుమ, పసుపు, అక్షింతలు, పువ్వులు అన్నీ వేస్తూ కుంకాన పుట్టావు గొబ్బెమ్మ నీవు అలా కొన్ని పాటలు ఉంటాయండి. సో పాటలన్నీ పాడుకుంటూ 1 by 1 ఇలాగా ఇక్కడ గొబ్బెమ్మలకైతే మనం పూజ చేసుకోవాలి, అదే పిల్లల చేత చేయించాలి. యాక్చువల్గా మేమైతే చిన్నప్పుడు ఈ కుంకాన పుట్టావు ఇక్కడి నుంచే స్టార్ట్ చేసేవాళ్ళమండి. బట్ ఇప్పుడు మా హస్బెండ్ ముందు గౌరీ పూజ అలా చేయించారు కదా పిల్లల చేత అయితే, సో అది అయిపోయాక మేము ఇక్కడ మిగతాది మాకు తెలిసింది మేము కంటిన్యూ చేసుకుంటూ వచ్చాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈ గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ గొబ్బిళ్ళ పాటలు ఉంటాయి కదండి, గొబ్బిళ్ళ పాటలన్నీ పాడుతూ చిన్నగా యాక్టింగ్, డ్యాన్స్లు ఏవో చిన్న చిన్నగా ఇందులో ఉంటాయి కదా, అలా చేస్తూ వీటి చుట్టూ అయితే దేవుడి చుట్టూ అయితే తిరగాలన్నమాట. సో ఇక్కడ మేము ఒక పాట పాడుతున్నాము.
అమాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
ఎట్లా పాలు పెరుగా?
రారా.
పుట్ట మీద పాలు పెరుగు ఎట్ల దించనే, పుట్ట మీద పాలు పెరుగు ఎట్ల దించనే, మా బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మ, మా బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మ, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, అమాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, అమాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
నేను చెప్తాను. ఈ తిరిగే కన్నా ఓ దగ్గర ఉండి పాడితే పాపం వాడు సరిపోయాడు.
చీరలు చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడు,
చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు,
రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడు.
ఆడు చూడు ఎలా తిరుగుతున్నాడు.
నే కొట్టబోతే దొరకడమ్మ, నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు,
నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు.
నుంచో అలా నువ్వు కూడా. బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మ,
మా బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మ.
బంగారు జడ కుచుల మా వదిన, నూతిలో ఉన్న కప్పని చూసి బెల్లం అన్నది మా వదిన, అది వెళ్తానన్నది మా వదిన. వదినకు ఒకసారి బిందెకు ఒకసారి బంగారు జడ కుచుల మా వదిన, అది బంగారు జడ కుచుల మా వదిన.
గోడ మీదున్న
బల్లిని చూసి చెంచా అన్నది మా వదిన, అది చెంచా అన్నది మా వదిన. వదినకు ఒకసారి బిందెకు ఒకసారి బంగారు జడ కుచుల మా వదిన, అది బంగారు జడ కుచుల మా వదిన.
ఇంకోటేంటి?
బస్సులో ఉన్న జనాన్ని చూసి పెళ్లివారన్నది మా వదిన, అది పెళ్లివారన్నది మా వదిన. వదినకు ఒకసారి బిందెకు ఒకసారి
మీరే అన్నారా?
బంగారు జడ కుచుల మా వదిన.
పామేమో నెక్స్ట్ పాము ఒకటి ఉంటుందా?
బస్సులో ఉన్న డ్రైవర్ చూసి మొగుడు అంటుందా?
అంటే అంటుంది.
ఇలాంటి మరి బాగా గుర్తుంటాయి.
పాము
పాము ఎక్కడ ఏదో పాముని చూసి ఏదో
పుట్టలో ఉన్న పాముని చూసి వడ్డాణమన్నది మా వదిన, అది వడ్డాణమన్నది మా వదిన.
వదినకు ఒక్కసారి బిందెకు ఒక్కసారి
బంగారు జడ కుచుల మా వదిన, అది బంగారు జడ కుచుల మా.
ఇంకా ఇక్కడ గొబ్బిళ్ళు ఈ సరదాగా ఆటలు పాటలు పూర్తయిపోయిన తర్వాత గొబ్బిళ్ళు పెట్టుకున్న అమ్మాయి ఇంకెవరైనా వేరే పిల్లలు ఒక ఇద్దరు పిల్లల్ని తీసుకుని పెళ్ళిలాగా చేస్తారండి. నార్మల్గా పెళ్ళి మాటల్లాగా ఎంత కట్నం ఇస్తారు, పేరేంటి, జాబ్ ఏంటి, ఇవన్నీ మాట్లాడతారనమాట సరదాగా కూర్చుని. మేమైతే ఇక్కడ అందరినీ కూర్చోబెట్టేసాం పిల్లల్ని.
ఏం లేదు, అందరిపైన కూడా చక్కగా తర్వాత పువ్వుల రేకలన్నీ చింపి పెట్టాం కదా ఇందాక సాయంత్రం పిల్లలతో చింపించాం, అవన్నీ కూడా వేసేస్తాం అంతే, పెళ్ళి అయిపోయినట్టే. తర్వాత ఇదిగోండి ఇంకా అందరికీ కూడా తాంబూలాలు అయితే ఇస్తున్నాను. అమ్మ అయితే ఇంట్లో అమ్మమ్మ ముందు వెళ్ళిపోతానని చెప్పేసి అందరూ అమ్మకు ముందు ఇచ్చేసాను అనమాట. మొన్న అమ్మమ్మకి హెల్త్ బాగాలేదండి, అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. ఇక్కడికి రమ్మన్నాను కానీ రాలేనమ్మ, అసలు లేవలేకపోతున్నాను అంది. సో అందుకనేసి ఇంకా అమ్మమ్మ రాలేదు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే బయలుదేరిపోయారండి. ఇక్కడ అత్తయ్య గారికి తర్వాత ఇస్తున్నాను. నార్మల్గా తాంబూలం అంతే, ఇంకా అంతకుమించి ఏం కాదు. ఇదిగోండి ఇలాగా ప్లేట్లో కొంచెం శనగలు, అరటిపండు, తమలపాకులు. పెద్దవాళ్ళకేమో 2 2 రబ్బర్ బ్యాండ్సే పెట్టాను, పిల్లలకి రబ్బర్ బ్యాండ్ ప్యాకెట్ పెట్టాను. వాళ్ళకి బ్లౌజ్ పీస్ పెట్టలేదు కదా, అందుకనేసి వాళ్ళకి రబ్బర్ బ్యాండ్ ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. 6 వచ్చాయి అందులో, అదే 6 పేర్స్ అంటే 12 రబ్బర్ బ్యాండ్స్ వచ్చాయి. సో ఇంకా అలా పెట్టాను. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి వదిన గారు వాళ్ళకి తాంబూలం ఇచ్చాను. ఇంకా లలితక్కకు కూడా ఇచ్చానండి, కానీ తను వీడియో క్లిప్పింగ్ మిస్ అయిపోయింది నా దగ్గర. ఇదిగో ఇదైతే వాళ్ళ పాప అనమాట. ఇంకా పిల్లలకైతే నార్మల్గా చెప్పాను కదా రబ్బర్ బ్యాండ్ అండ్ బనానా, అలాగే కొంచెం శనగలు ఇచ్చాను. ఇంకా చుట్టుపక్కల వాళ్ళని పిలిచాం, కింద వాళ్ళని పక్క వాళ్ళని, వాళ్ళు రాలేదు, అందుకే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అయితే ఇచ్చేసాను అనమాట. ఇలా జరిగిందండి శ్రీయాన్షి పాప వీళ్ళందరూ పిల్లలందరూ కలిసి పెట్టుకున్న గొబ్బిళ్ళు అయితే ఇలా జరిగాయి అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటి?